చేస్తున్నాం. అయ్యా అధికారులారా, మాకు న్యాయం చేయండి. కలెక్టర్ గారు మీరు రండి. మున్సిపల్ అధికారులు ఎంత నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నారో దళితవాడల ఇది ఒక్కసారి మీరు ఆలోచనలో పెట్టుకోనని ఈ మీడియా ప్ర ముఖంగా తెలియజేస్తున్నాం. మా తాట ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉన్నది. ఆయన వేసిన ఇంత ఇంత కాదు, వంద సంవత్సరాల కింద ఊరు ఏర్పడినప్పుడు మా ఇండ్లున్నాయి. ఆ ఇండ్ల హద్దులను చేసుకొని మొత్తం నయ్య అంటని చెప్పి మా భూములని చెప్పి కోర్టుల కేసు వేసిండు మొన్న రీజన్గా ఎనిమిదో నెలల. ఈ ఈ కేసు ప్రకారం ఎప్పుడన్నా వారికి కోర్టులో గెలిస్తే మా ఇండ్లన్నీ ఇజ్రాయెల్ పాస్టర్గా అప్పచెప్పి పోయే భయం మాకు ఉన్నది కనుకనే ఇంతగానము మేము ఇంతగానము ధర్నాలకు దిగుతున్నాం. కానీ అయినా కానీ మీ ఏ అధికారి పట్టించుకుంటలేడు. ఈ అధికారుల నిర్లక్ష్యంతో మేము రోడ్డు మీద పడేడుతున్నది కనుక కలెక్టర్ గారికి ఒకటే విన్నవించి చెప్తున్నాం, అయ్యా కలెక్టర్ గారు మీరు స్పందించి మీరు ఎక్కడ ఉన్నా కానీ మీ అధికారి ఏం తప్పుదో చెప్తున్నా మాట్లాడ మీ అధికారుల చిట్టా ఉన్నది, ఆ చిట్టాను మీరు వచ్చి ఒకసారి వెరిఫికేషన్ చేయగలరని మీ మీడియా ముఖంగా మేము విన్నవించుకుంటున్నాం.